సంస్కృతి విద్యాలయం.
బాలికలకు ఎదురయ్యే సమస్యలపై అవగాహన కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కిశోరి వికాసం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించింది. అందులో భాగంగా స్థానిక బాప్టిస్ట్ పాలెంలోని పాఠశాల నందు ICDS ప్రాజెక్టు podili ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రాజెక్టు డైరెక్టర్ సుధా మారుతి మాట్లాడుతూ విద్య, నైపుణ్యం, ఎదుగుదల, పోటీతత్వం, వ్యక్తిగత శుభ్రత వంటి పన్నెండు అంశాలపై బాలికలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శోభన బాబు, podili ICDS ప్రాజెక్టు సూపర్వైజర్లు, స్థానిక అంగన్వాడీ కేంద్రం పరిధిలోని బాలికలు, స్థానిక అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా పోలీస్ తదితరులు పాల్గొన్నారు.
రారండోయ్ రారండోయ్ బాలికలారా రారండోయ్, కిశోరి శిబిరం పిలిచిందోయ్, వేసవి శిబిరం పిలిచిందోయ్, రారండోయ్ రారండోయ్ బాలికలారా రారండోయ్, ఆటలు కథలు కబుర్లలోనే విజ్ఞానాన్ని పొందండోయ్, ఆటలు కథలు కబుర్లలోనే విజ్ఞానాన్ని పొందండోయ్, రారండోయ్ రారండోయ్ బాలికలారా రారండోయ్, రారండోయ్ రారండోయ్ బాలికలారా రారండోయ్, మన ఆరోగ్యం, విద్య, భద్రత, భవితను గురించి చర్చిద్దాం, మన ఆరోగ్యం, విద్య, భద్రత, భవితను గురించి చర్చిద్దాం, తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు మెచ్చే రీతిన పయనిద్దాం, తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు మెచ్చే రీతిగా పయనిద్దాం, రారండోయ్ రారండోయ్ బాలికలారా రారండోయ్, కిశోరి శిబిరం పిలిచిందోయ్, వేసవి శిబిరం పిలిచిందోయ్, రారండోయ్ రారండోయ్ బాలికలారా రారండోయ్, రారండోయ్ రారండోయ్ రారండోయ్.
అందరికీ నమస్కారం. podili times ద్వారా మన పొదిలి మండలంలోని కిషోరి బాలికలందరికీ ముందుగా మా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు అనగా మే రెండవ తేదీ నుంచి జూన్ పదవ తేదీ వరకు ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం వేసవి శిక్షణా శిబిరం అనేది జరుగుతుంది. పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల బాలికలందరికీ కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని మహిళా పోలీసు వారి కన్వీనర్గా మిగిలిన వివోలు, తర్వాత అంగన్వాడీ వర్కర్లు, ఆశాలు, ఏఎన్ఎంలు వీరందరూ కూడా సభ్యులుగా ఉంటూ ఒక కమిటీ ఏర్పాటు చేసి పిల్లలందరినీ సమావేశపరిచి వాళ్ళకి ఇష్టమైన సమయంలో ఇష్టమైనంతసేపు వారికి వివిధ అంశాల మీద అవగాహన కల్పిస్తాం. వాళ్ళ శరీర ఆరోగ్యం, ఋతుక్రమ ఆరోగ్యం, వారి విద్య యొక్క ఆవశ్యకత, అలాగే బాల్య వివాహాలు నిరోధించడం, ఎనీమియా నివారించడం, ఇటువంటి విషయాలన్నింటినీ వాళ్ళకి ఆటలు, మాటలు, కథలు, పాటల ద్వారా వారిలో విజ్ఞానాన్ని పెంపొందిస్తూ చదువు పట్ల ఆసక్తి కలిగించి వారు ఇతర మార్గాల వైపు మళ్లకుండా చదువు వైపు దృష్టి కలిగించి తల్లిదండ్రులు, గురువులు అందరూ మెచ్చుకునే రీతిగా వారు తయారయ్యేలోగా ఈ వేసవి శిక్షణా శిబిరాన్ని అనేది మా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరి కిషోరి బాలికలకు తెలియజేస్తూ వారి తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఒక మంచి సమయాన్ని మీకోసం ప్రభుత్వం కేటాయించింది కాబట్టి ఈ సమయాన్ని మీ పిల్లలందరినీ ఈ కార్యక్రమానికి పంపించి వినియోగించుకుని పిల్లల భవిష్యత్తుపై వాళ్లకు గల ఆశలు, ఆకాంక్షల గురించి తెలియజేస్తూ వారిలో విజ్ఞానాన్ని పెంపొందిస్తూ వారి యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలాగా ఈ శిబిరం ఏర్పాటు చేయబడింది. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తూ ఈ రోజు నుంచి పదో తారీఖు, జూన్ పదో తారీఖు దాకా కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.